ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు. I think they are hiding sir.
వాళ్ళు మనకు కావాలి. Find them.
ఓ
వాళ్ళు వచ్చేసారు.
రండి రండి. నమస్తే అండి. జర్నీ ఎలా జరిగింది?
నమస్తే. అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కానమ్మాయి, మంచింటికే మారారు. లొకాలిటీ కూడా చాలా బాగుంది. మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం. ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు. అయినా ఈ రోజుల్లో ఆడవాళ్ళం ఎవడన్నా ఏమనంటే మేమే పీకుతున్నాం. అలాంటిది మగోడు పీకితే తప్పేంటమ్మాయి? ఏమంటారండి?
Puppy is always right.
రండి, బ్రేక్ఫాస్ట్ చెదురు.
ఏం తింటావమ్మా? మా ఊరు అమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు. వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి తింటాను. అంతే కదండి.
Puppy always right. ముందు తంతది, తర్వాత తింటది.
అల్లుడు గారు ఎక్కడా?
పైనున్నాడు.
అమ్మాయి, రిపోర్ట్లన్నీ కరెక్ట్గా వచ్చాయి. కాసేపు వెళ్ళి అల్లుడు గారితో మాట్లాడుకోమ్మా. వెళ్ళు, నేనున్నాను కదా.
అక్క, మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటక్కా.
మనకి పోలీసులు కొత్త, యాదవులు కొత్త, దూరి కుమ్మేద్దాం. అవసరమైతే 2 రోజులు పోలీస్ స్టేషన్లో ఉంటాం, పర్వాలేదు కదండి.
పప్పీ ఎలాగంటే అలాగా. తను కూర్చోమంటే కూర్చుంటా, నిలబడమంటే నిలబడతా.
అర్థమైంది.
ప్యార్.
సరేనమ్మా, అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము, సరేనా? బాయ్. నడండి నడండి.
అంకుల్, ఆవిడేమో నిప్పు, మీరేమో పప్పు, మీ ఇద్దరికి ఎలా కుదిరింది?
How పదండి.
పదండి కూర్చుని మాట్లాడుకుందాం. ఓ వర్షం కురిసిన రోజు నేను గొడుగుతో బస్టాప్లో నుంచున్నాను. తను తడుస్తూ అదే బస్టాప్లో ఉంది. పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను. టక్కున మెరుపు మెరిసింది, అది కెవ్వు నరిచింది. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కుమ్మేసి పెళ్లి చేసేశారు.
సార్ పెళ్ళి సరే, మరి కాపురం?
అది చెప్తాను. పెళ్ళాం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను.
ఏ నీకు అనిపిస్తే చాలా, నాకు అనిపించక్కర్లేదా? నాకు అనిపించినప్పుడు లేపుతాను, అప్పుడులే.
నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్రలేపి రా అంటది.
ఏయ్ రా రా. ఏంటి దిక్కులు చూస్తా, రా.
తడిచిపోయిన అగ్గిపుల్ల టక్కన అంటుకుంటుందా? మీరు చెప్పండి.
మరి
ఓ అదే, నేను మెలకుగా ఉన్నప్పుడు లేపిందిలే, ఇది పుట్టింది.
మరి అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి.
అది అమెరికా లాంటిది, అన్నీ అడుగుద్ది, కానీ చేసేది చేస్తుంది, మనల్ని ఫాలో అవ్వదు.
మరి మీరు కూడా puppy always right, puppy always right అని అంతగా పొగుడుతున్నారు కదా సార్.
చూడు బాబు, పెళ్ళాం చెప్పే ప్రతి మాటకి ఊ అను, ఇల్లు స్వర్గం అవుతుంది. ఊహు అను, నరకమే నరకం. అందుకే పెద్దలంటారు, శత్రువుని పొడిచి చంపాలి, ఆడదాన్ని పొగిడి చంపాలని. అందుకే పప్పీ is always right అంటే దానికి తడిసి మోపిడవుద్ది, నా బతుకు పండగ అవుద్ది.
మరి మీరు ఎప్పుడు తనేమనరా?
బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు? నేను అంతే.
మరి మగాళ్ళని అలా కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా?
ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాక్కూడదు బాబు, అది మనం దుబ్బుకెళ్ళిపోద్ది.
మరి పుసుక్కున ఎవడైనా చేయెత్తే?
ఛాన్సే లేదు. పప్పీ తంతే వాడి కేర్ ఆఫ్ అడ్రస్ హిమాలయాలే, విత్ బూడిద అండ్ కమండలం.
అదేంటండి?
ఈ పులిని తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు. పప్పీ పద్ధతే వేరు, దాని తన్నులే వేరు.
అంకుల్ అది
ఇంత జరుగుతున్నా కూడా పప్పీ అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా? ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తాం చూడండి. That's why I like her. That's why Puppy is always right.
Hello sir, మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు, thank you. ఇంకొన్నాళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. యా, మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను. హాయ్. ఇవన్నీ ఏంటి?
Going to Europe, 1 month trip.
Oh నో thanks, అంటే పాస్పోర్ట్ లేదు.
వస్తావా? I'm gonna miss you so much.
I too.
Bye. Come, let's go. Bye.
Bye. నువ్వెప్పుడు వచ్చావు?
చెప్పకుండా మాయమైపోతావు, చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు. యూరోప్ వస్తావా అని అడుగుతుందేంటి? అంత క్లోజా?
అంటే ఎదురెదురు ఇంట్లో ఉంటాం కదా, కొంచెం అది ఉద్దుతున్నాయి.
మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్పా.
మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా.
మరి I miss you అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు.
పాప, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప.
ఆహా, మరి అది ఫ్లయింగ్ కిస్ ఇస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు.
పాప, నేను ట్రాఫిక్ పోలీస్ లాంటి, విజిల్ వేసినా చెయ్యి ఊపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు.
మరి ఇదేంటి?
ఎవడండి? మన పాపా, ఇది ఇక్కడ ఇదంతా సోషలైజింగ్ అంటారే.
డ్రంక్ అండ్ రైడ్ టెస్టా? రే, నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలరా.
Blood test? పాపా, నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే డిస్కషన్కి సంబంధం లేదు తెలుసా?
ఆహా.
అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్శాసనం లాగింది కంచిపడి చీర గద్వాల చీరని ఎవడు డిస్కషన్ పెట్టే. పాపా, నన్ను నమ్మవే, నేను ఉయ్యాలంటోని. ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా, గేరు దాటగలనా? అక్కడే ఉంటా.
ఎక్కడా? ఎక్కడా?
ఇక్కడ
ఇంకా ఎక్కడా?
ఇక్కడ.
ఇంకా?
రాజాబాయ్ ఉట్కే.
What? Raja Saab లేచాడా? ఆఫీసర్ ఫ్యామిలీ ఎక్కడ?
We almost cracked it sir.
Almost కాదు, I want that family immediately. Go.
Sir.
ఆయన అద్దం.